నమస్తే, welcome to studio local news. Pendurthi నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా పిరిడి భగత్ ఈరోజు ఉదయం తన పార్టీ కార్యాలయం నుంచి భారీ ర్యాలీగా తరలివెళ్లి ఎన్నికల అధికారి శేష శైలజాకి తన నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన పిరిడి భగత్. కాంగ్రెస్ అభ్యర్థి పిరిడి భగత్ మాట్లాడుతూ తనపై నమ్మకం పెట్టుకుని రెండవసారి కూడా టికెట్ ఇచ్చినందుకు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గేకి, మా భావితరాల ప్రధాని రాహుల్ గాంధీకి, రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలకి మరియు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందుతుందని, మన విశాఖలో ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు.
నమస్కారం. నాకు ఈవేళ అనకాపల్లి పార్లమెంట్ నుంచి పోటీ చేయనందుకు అవకాశం ఇచ్చినటువంటి ఏఐసిసి నాయకులు రాహుల్ గాంధీ గారికి, అలాగే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారికి, మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి, అలాగే ఇక్కడ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డు శ్రీనివాస్ గారికి, విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు గుంపా గోవిందరాజు గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు దేశంలోని చూస్తే విచిత్ర పాలన మనం చూస్తున్నాం. అక్కడ కేంద్రంలో మోడీ గారు చూస్తే ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తూ దేశ అభివృద్ధిని కుంటుపాలు చేస్తూ వెళ్తున్నారు. దేశ సంపదను అంతని కొల్లగొడుతూ పోతున్నారు. రాష్ట్రంలో చూస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ల్యాండ్, లిక్కర్, మైన్ అనే క్యాంప్స్ తోటి రాష్ట్రంలోని ఖజానాన్ని కొల్లగొట్టేశారు. ఈరోజు మనందరి ముందు ఉన్నది ఓటు అనే ఆయుధం. దీనికి ఈ ఓటుకి పూర్తి అర్హత ఉంది కాంగ్రెస్ పార్టీ అని మీ అందరూ తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీతోనే అటు మతాలకు కానీ, కులాలకు కానీ, ఇటు ప్రాంతాలకు కానీ, భాష కానీ అన్నీ ఒక తాటి మీద తీసుకొచ్చి పాలన చేయబట్టేది ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీయే. దేశాన్ని ఒక అభివృద్ధి పాలనలో తీసుకెళ్లి దేశాన్ని అగ్రగామిగా చూపెట్టగలిగే ఉట్టు కాంగ్రెస్ పార్టీకే ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు నామినేషన్కి పెద్ద ర్యాలీగా వెళ్ళి పిరిడి భగత్ గారు విద్యావంతుడు, యువకుడు, పెందుర్తి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి సేవ చేసుకున్నందుకు ముందుకు వచ్చాడు. మీ అందరూ ఆదరించి భగత్ గారిని విజయపథంలో తీసుకెళ్లి మీ అందరూ ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తూ, పార్లమెంట్కి వచ్చినప్పటికీ అనకాపల్లి పార్లమెంటు ఇక్కడున్న స్థానిక సమస్యలు తెలిసిన వ్యక్తిగా అటు జిల్లాలోని చక్కెర కర్మాగారాలు కానీ, అటు SEZ కానీ, ఇటు ప్రతి టౌన్లో కావాల్సినటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ ఈ సమస్యల మీద మేము ఎప్పుడు పోరాడుతున్నాం. అలాగే స్టీల్ ప్లాంట్ మీద మేము పోరాడుతున్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపేది ఒకటి కాంగ్రెస్ పార్టీ అని మీకు తెలియజేస్తూ, స్థానిక సమస్యల మీద పోరాడి ఆ సమస్యలు తీర్చేది కాంగ్రెస్ పార్టీ అని మీకు తెలియజేసుకుంటూ, పెందుర్తి నియోజకవర్గాన్ని చూస్తే, ఈ కూటమి చూస్తే ఇద్దరు రమేష్లు. ఒక రమేష్ ఏమో మాజీ ఇక్కడ ఎమ్మెల్యే చేశారు PRP టైంలో. ఆయన ఎమ్మెల్యే రోజు ఈవేళ వరకు పెందుర్తిలోకి రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఓటు అడగడానికి వస్తున్నారు. మీరందరూ గమనించాలి. అలాగే ఆంధ్ర విజయ్ మాల్యా అటువంటి సీఎం రమేష్ గారు, ఇంకో రమేష్ గారు, ఆయన ఎన్నికలుగా వస్తారు, మళ్ళీ మనకు కనిపించరు. అందుకోసమని మీరందరూ ఆలోచించుకొని కాంగ్రెస్ని ఆదరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you. Congress నాయకులు మాతో పాటు ఆయన కూడా ఒక ఆశావాహే, అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళలోని ఆయన కూడా ఆశించారు టికెట్. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి మేము అంతా కలిసి పనిచేస్తాం, ఆయన విత్డ్రా చేసుకుంటాం.
వెళ్తున్నామో తెలియట్లేదు, ఎద్దుల బండ్లు వెళ్తున్నామో తెలియని పరిస్థితి ఇవాళ. మీరు మరి మీ జనాలందరికీ, నేను ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ మీకు ఇవాళ మీకు రాజన్న రాజ్యం వస్తుంది, మీకు అభివృద్ధి చెందుతుంది. నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడాలంటే ఇండియా కూటమి బలపరుస్తున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ అభ్యర్థికి సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ అన్ని పార్టీలు కూడా ఇవాళ కలిసి మా అందరినీ సపోర్ట్ చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా మెజారిటీ, బంపర్ మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తున్నారని ఆశిస్తున్నాము. దాంతోపాటు ఇవాళ ముఖ్యంగా పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేసరికి మా లోకల్ మేనిఫెస్టో కానీ మా కేంద్రం నుంచి వచ్చిన మేనిఫెస్టో కానీ త్వరలో మీ అందరికీ అందిస్తాము. పెందుర్తిలో ఉన్న ప్రతి సమస్యని కూడా మేము వేలెత్తి చూపిస్తాము. మేము అధికారంలోకి రాగానే ప్రతి సమస్యని కూడా పరిష్కరిస్తామని ప్రజలందరికీ కూడా మనవిచ్చుకుంటూ ఇవాళ ఈ నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు విశాఖపట్నం అధ్యక్షులైనటువంటి గొంప గోవింద్ గారికి, అనకాపల్లి జిల్లా అధ్యక్షులైనటువంటి మా బొడ్డు సీని గారికి, అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేగి వెంకటేష్ గారు. ఇవాళ వేగి వెంకటేష్ గారు చూస్తే మన లోకల్ అభ్యర్థి, మన లోకల్లో అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మా వెంకటేష్ గారికి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఉన్న రెండు పార్టీల యొక్క క్యాండిడేట్స్ గురించి మీకు తెలుసు. అక్కడ సీఎం రమేష్ గారు ఎందుకు వచ్చారో తెలియదు, ఆయన లోకల్ క్యాండిడేట్ కాదు. ఆయన వచ్చారు వెళ్ళిపోతారు, వచ్చారు వెళ్ళిపోతారు, ఏ ఒక్క ఎవరికి అందుబాటులో ఉండరు. దయచేసి ప్రజలందరూ ఇదంతా గమనించాలి. ఇంకా వైసీపీ క్యాండిడేట్ అయితే ఇంకా డమ్మీ, ఆయనకు అక్కడ పరిస్థితి బాగోలేక ఎంపీ క్యాండిడేట్ కింద వేశారు. ఇవాళ ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క రెస్పాన్స్ చాలా బాగుంది. మాకు ఖచ్చితంగా గట్టి పోటీ ఇచ్చి అనకాపల్లి పార్లమెంట్లో కానీ పెందుర్తి అసెంబ్లీలో కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిపించడానికి మేమంతా కూడా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా మండల ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి కానీ, రాంబాబు గారికి కానీ, అలానే పెందుర్తి మండల ప్రెసిడెంట్ అయినటువంటి రామనాయుడు గారికి కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మిగతా ఉన్న నాయకులందరితో కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తూ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తానని నా వంతు తెలియజేసుకుంటున్నాను. అట్లానే ఇవాళ నామినేషన్ ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క లీడర్కి, ప్రతి ఒక్క నా అభిమానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Media పత్రికా విలేకరులందరికీ కూడా సుమాంజలి తెలియజేసుకుంటూ ఇవాళ నాకు ఏఐసిసి మల్లికార్జున ఖార్గే గారు అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ, అలానే మా భావి ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరియు మా రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిల మేడం గారు ఎంతో నమ్మకం పెట్టుకొని ఇవాళ నాకు రెండోసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ ముందుగా పెందుర్తి నియోజకవర్గానికి వస్తే గత 2009 నుంచి 2024 వరకు ఎవరైతే పరిపాలించారో వాళ్ళే మళ్ళీ టికెట్ల కోసం వస్తున్నారు. 2009 నుంచి 2024 వరకు కూడా ఏమాత్రం డెవలప్మెంట్ లేదు. ఆ పెందుర్తి నియోజకవర్గంలో చూస్తే ఏ మూలనా కూడా ఒక అభివృద్ధి కానీ, రోడ్లు కానీ, శానిటేషన్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏది కూడా అభివృద్ధి చెందలేదు. 2009 నుంచి 2014 వరకు ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడి నుంచి పారాషూట్ వేసుకొని యలమంచి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఆ యలమంచిలి నుంచి మళ్ళీ పారాషూట్ వేసుకొని ఇక్కడ ఓట్లు ఆడడానికి వస్తున్నారు. ఏ మాత్రం ఒక 2009 నుంచి 14 వరకు ఏ మాత్రం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా అది అలా చేసి పక్కన పెట్టారు. ఇంకా 2014 నుంచి 2019 వరకు చూస్తే మన టీడీపీ గవర్నమెంట్ ఉంది. అందులో మీ అందరికీ తెలుసు, కమిషన్ ఇవ్వకపోతే ఒక పని కూడా జరిగే పరిస్థితిలో ఉండేది కాదు. 2014 నుంచి 2019 వరకు ఆయన పేరు కూడా కమిషన్ నాయుడు కింద మారిపోయి ఇవాళ జనాల్లోని 2019లో ఓడిపోయిన కారణం అదే కమిషన్ నాయుడు. ఇవాళ 2019 నుంచి 24 వరకు ఏదైతే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆయన ఏ మాత్రం అభివృద్ధి చేయకుండా భూములు, చెరువులు, ల్యాండ్లు అన్నీ కూడా కబ్జా చేసుకుంటూ కబ్జా రాజుగా అందరికీ సుపరిచితులు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏ మాత్రం ఏ ముఖం పెట్టుకొని జనాల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతారో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు మాకు టికెట్లు అనౌన్స్ చేసి దాదాపు 15 రోజులు అవుతుంది. మేము ఇంటర్నల్గా వర్క్ చేస్తే ప్రతి గడప గడపకి వెళ్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి అయ్యో మేము కాంగ్రెస్ పార్టీని వదులుకున్నామా, అయ్యో మీరు మళ్ళీ వస్తేనే మా జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో ప్రతి ప్రజల యొక్క మైండ్లో కూడా బాగా ఫీడ్ అయింది. ఇవాళ మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇవాళ పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేసరికి ముఖ్యంగా రెండు సమస్యలు, ఒకటి తాడి సమస్య, ఒకటి పంచగ్రామాల సమస్య. ఆ పంచగ్రామాల సమస్య వస్తే 2014లో నేను గెలవగానే 100 రోజుల్లో నేను ఆ సమస్యని ఎలాగైనా పరిష్కారం చేస్తానని ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. అలా చెప్పడం జరిగింది. 2019 ఎలక్షన్లు అయిపోయి ఆయన ఓడిపోయారు, అది కూడా దిక్కానం లేదు. నెక్స్ట్ 2019 నుంచి 24 వరకు ఆమర నిరాహార దీక్ష చేసి, ఇదే కబ్జా రాజు అమర నిరాహార దీక్ష చేసి పంచకళ సమస్యని, పంచగ్రామాల సమస్యని నేను పరిష్కరిస్తానని చెప్పారు. ఇవాళ దాకా దాని గురించి అసలు క్వశ్చనే లేదు. మీరు ఏ విధంగా జనాల్లోకి వెళ్తున్నారు? ఒక్క సమస్య కూడా మీరు పరిష్కరించలేదు పెందుర్తి నియోజకవర్గం వరకు. ఇవాళ గ్రామాల్లోకి వెళ్తే ఆ రోడ్లు చూస్తే ఆ గ్రామాల్లో ఉన్న రోడ్లు ఒక